అంటే వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళే వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండండి, వాళ్ళే మీ నంబర్ ఇచ్చిండు.
ఈ కెమెరా ఏంది, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది ఇక్కడ?
అక్కడ జరుగు చిన్న, కూర్చోండి, అక్కడ జరగ కూర్చోండి, మీతో మాట్లాడేది ఉంది.
దేనికి పిలిచారండి?
వీళ్ళు మొత్తం ఎంత ఇవ్వాలి నీకు అమౌంట్?
మిత్తితో కలిపి రెండు లక్షల నలభై వేలు ఇవ్వాలి.
రెండు లక్షల నలభై వేలు. నలభైయా యాభై?
నలభై అక్క.
నలభై. రెండు లక్షల నలభై వేలు ఇవ్వాలి.
అవును,
మరి నలభై వే వాళ్ళ అమ్మనైనా చచ్చిపోయారని తెలుసా?
చచ్చిపోయారు. నా వల్ల చావలేదు కదా, లక్షలు వదులుకోలేం కదా తల్లినే.
నా అమ్మ లక్షలు వదులుకోకు, నేను వదులుకోకు అంటలేను, టైం ఇయ్యు అంటున్నా.
ఇస్తా, దాని బాధ్యులు ఎవరో ఒప్పుకోండి. అసలు మేము ముందుకు వస్తావా? ఒప్పుకో, ప్రామిషన్ రాసిస్తావా? బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయి, అన్ని సాక్షి సాక్షి సంతకాలు కూడా పెట్టిరు.
ఏం చేస్తావు? వాళ్ళ అమ్మ సంతకం, నువ్వు సంతకం పెట్టినావా?
సాక్ష్యాలు అన్నీ తీసుకొస్తా నేను.
అంటే అప్పుడు నాన్న పెట్టమంటే పెట్టినా.
నాన్న పెట్టమంటే
పెట్టిండు సాక్షి సంతకం, ఇంకిద్దరు వాళ్ళని కూడా తీసుకొని వస్తా. ఒకటే రాలే, ఒకటే వేయలే.
సరే తీ వచ్చినావు, తాళం వేసినావు, అంత మంచిది.
అవును.
మరి పిల్లగాన్ని ఎందుకు కొట్టినావు? సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్క పెళ్ళికి కూడా ఏదో నాకు తోచినంత హెల్ప్ అయితే పక్కా చేస్తా.
Thank you అక్క.
చిన్న చిన్న ఇలాంటివి వద్దు, ఇలాంటివి వద్దు, కూర్చోను, కూర్చో కూర్చో.
కానీ నీ పైసలు నేను ఎట్లా అట్లా చేసిస్తా అక్క నీకు.
నువ్వు ఇయ్యకున్నా సరే కానీ కూర్చో, ఫస్ట్ కూర్చో. So hello guys, welcome back to my channel. నేను రీసెంట్గా నా ఛానల్లో ఒక అమ్మాయి ఓ అబ్బాయి వచ్చిర్రు, వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు. ఆ స్టోరీ ఏంటంటే వాళ్ళ మమ్ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ డైలీ లేబర్స్ అనమాట. అయితే డైలీ వచ్చి డైలీ వచ్చిన పైసలు మంత్లీ అట్లా చిట్టి వేసుకొని అట్లా ఉండేటోళ్ళు. అమ్మాయి పెళ్ళి కోసమని వాళ్ళు చిట్టి వేసిర్రు. సో వాళ్ళ ఇంటి పక్కన ఆమె చిట్టీలు వేసింది వాళ్ళకు. చిట్టీలు వేస్తే వాళ్ళ ఇంటి పక్కన ఆమె నాకు ఈ అక్క సంథింగ్ అంటే వాళ్ళ ఆయనకి ఏదో కిడ్నీయో లివరో ఆపరేషన్ ఉంటే ఇచ్చేసిర్రు. ఇచ్చేసిన తర్వాత ఇంకా టూ ల్యాక్స్ దాకా టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అట్లా అప్ అయింది. అది ఎందుకైందంటే ఆమెకే వాళ్ళు ఎవరైతే డబ్బులు తీసుకుందో ఆమెకు నా మా ఆయనకి ఇంకా కొంచెం తక్కువైనాయి అక్క అని చెప్పి అడిగితే ఈమె వేరే వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చింది అమౌంట్. వాళ్ళు ఏం చేసిర్రు, నైట్కి నైట్ ఉజో ఎక్కడ వెళ్ళిపోయారో ఏం చేసిరో కూడా తెలియదు. సో వీళ్ళ ఆ అమ్మాయి అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కోసం అంతా ఎతికిరు, దోలాడిరు, చాలా చేసిరు. వెళ్ళిపోయి కూడా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇంకెక్కడ అన్ని విధాలుగా ప్రయత్నించారు, ఎక్కడేం దొరకలేరు. సో వాళ్ళు లాస్ట్కి వస్తే ఆ ఎవరైతే డబ్బులు ఇచ్చిరో వాళ్ళు వాళ్ళ కూతురు Marriage పెట్టుకున్నారు అనమాట. Marriage పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచే ఎంగేజ్మెంట్ చేసుకుందాము అది ఇది అని చెప్పి కాల్స్ వస్తున్నాయి. ఇక్కడ వీళ్ళ చేతిలో డబ్బులు లేవు, టూ ల్యాక్స్ అప్పు తెచ్చి కూడా ఆమెకి ఇచ్చిర్రు. ఆమెమో వడ్డీ కట్టలేదని ఆమె మొత్తం ప్రెజర్ అయింది. ప్రెజర్ కావడం వల్ల వాళ్ళు ఏం చేసిరంటే భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు, సూసైడ్ చేసుకుని ఇద్దరు చనిపోయారు. సో చనిపోయారు. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి అబ్బాయి వాళ్ళిద్దరు పిల్లలు అనాథలు అయ్యారు. సో వాళ్ళ మమ్మీ నుంచి మిత్తి కట్టలేరు, వీళ్ళ పిల్లలకు కూడా మిత్తి కట్ట పిల్లలు కూడా ఇంకో టూ మంత్స్ ఎంతనో మిత్తి కూడా కట్టలేరు. ఆమె వచ్చేసి ఏం చేసింది, టూ ల్యాక్స్ ఇచ్చిన ఆమె ఆమె ఇల్లు గుంజుకుంటా అని చెప్పి ఇల్లు గుంజుకుంది. అయితే వాళ్ళు మా దగ్గరకు వచ్చిర్రు. మా దగ్గరకు వచ్చినాక మేము మాట్లాడినాం. మా దగ్గర ఉన్న పైసలు వాళ్ళకు ఇంటికి ఇవ్వడం జరిగింది. మీకు నా రీసెంట్ వీడియోలో చూసుకోండి, దాని లింక్ కూడా ఒకసారి స్క్రీన్ పైన ఇస్తాం. అదే కాకుండా ఆ వీడియో చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చేసిన ఏం హెల్ప్ ఏంటంటే, మేము అమ్మాయికి ముందు ఎంగేజ్మెంట్ అయింది, పాపం ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళి పెళ్ళి ఒక్కటే బ్యాలెన్స్. అయితే వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఈ సిచ్యువేషన్ నేను మా వాళ్ళకు ఎవరైతే అత్తమామ పిల్ల చేసుకోబోయే పెళ్లి పిల్లగాడు ఎవరైతే ఉన్నారో అతనికి ఈ సిచ్యువేషన్ మేము ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా చనిపోయారు, ఇది పద్ధతి అని ఎక్స్ప్లెయిన్ చేసి, ఏదైతే కట్నం ఇస్తున్నారో వాళ్ళు అది కూడా వద్దన్నారు. వాళ్ళు చాలా మంచివాళ్ళు, అది కూడా వద్దన్నారు. ఇంకొకటి ఏంది అంటే అమ్మాయికి ఫ్లాట్ తప్ప ఏం లేదు. ఈ ఫ్లాట్ అంటే ఇల్లు, ఆ ఇల్లు కూడా మేము మాట్లాడి ఇప్పియడం జరిగింది. వాళ్ళ అబ్బాయి కూడా చాలా చిన్నోడు, ఒకసారి వీడియోలు చెక్ చేయండి మీరు. సో మేము ఏం చేసినాం రీసెంట్గా అంటే ఆ అమ్మాయికి మేము దగ్గరుండి పెళ్లి చేసినాం. పెళ్ళి అనగానే మీరు పెద్దగా అనుకోకండి, అమ్మాయికి అస్సలు ఇంత గోల్డ్ కూడా లేదు, అమ్మాయి పేరు మీద అస్సలు గోల్డ్ కూడా లేదు. సో అమ్మాయికి దగ్గరుండి మేము పెళ్లి చేసి ఇచ్చినాం. పెళ్లి చేసిందంటే పెద్ద హడావిడి కాదు, జస్ట్ మేము అమ్మాయికి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఏమున్నారో వాళ్ళు, మళ్ళీ వాళ్ళ మమ్మీ డాడీ వీళ్ళు వీళ్ళు వచ్చిన జస్ట్ పిల్లగానోళ్ళ మమ్మీ డాడీ, పిల్ల తరపున మేము, పిల్ల తరపున ఎలాంటి చుట్టాలు లేరు. ఎందుకంటే ఉన్నారు కానీ వాళ్ళు ఎవ్వరు రావట్లేరు. ఏమన్నా వీళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళ అప్పులు ఏమన్నా మా నెత్తి మీద పడతాయేమో అని చెప్పి ఏ స ఎవ్వరు చుట్టాలు సపోర్ట్ ఇవ్వలేరు. సో మేము ఆడపిల్ల అని తీసుకొని మేము స్టాండ్ తీసుకొని మేము వాళ్ళకి పెళ్లి చేసేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము ప్రతిసారి నేను చెప్తున్నా, నేను ఫేసెస్ ఎంత తప్పు చేసినా కానీ ఒక వాళ్ళకి ఆలోచిస్తుంది, ఇప్పుడు నేను తప్పు చేసిన బా నా వల్ల నా Family సఫర్ కావద్దు ఇట్లా అంటారు కదా. అరే పలానా అమ్మాయి ఆ వీడియోలో అట్లా తప్పు చేసింది, వాళ్ళు అట్లా పట్టుకొని అట్లా కొట్టిర్రు, వీళ్ళకి ఇట్లా అయ్యింది, వీళ్ళ Family ఇట్లా ఇట్లా అంటారు. కాబట్టి మేము మంచిదైనా చెడ్డదైనా ఫేస్ అనేది బ్లర్ చేస్తాము. సో మనం మంచిగా ఉన్నా, మన Family మంచిగా ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా. సో అందుకే మేము ఫేస్ అనేది బ్లర్ చేస్తున్నాము. కానీ అమ్మాయి అబ్బాయికి మేము పెళ్లి చేసి ఇచ్చినాము. వాళ్ళు వాళ్ళ మమ్మీ డాడీ, అబ్బాయి వాళ్ళ మమ్మీ డాడీ వీడియో పెట్టొద్దు అన్నారు. కానీ మాకు కొంచెం ఏదో చిన్న చిన్న సాటిస్ఫైస్ కోసం చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసుకొని పెడుతున్నాం చూడండి. ఇది మా గొప్పతనం అని నేను అనుకోను.
ఇది నా subscribers నాతో ఉన్నారు కాబట్టి, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసారు కాబట్టి నేను వాళ్ళ గొప్పతనమే అంట. ఇంకొకటి నేను చూపించుకుందాం అది ఇది అంటలేను. మా దగ్గర ఉన్న పైసలు ఎంత పెట్టినామంటే జస్ట్ ఆ పిల్లకు పుస్తలు తీసుకొచ్చినాం, మేము బంగారు పుస్తలు తీసుకొచ్చినాము. అదే కాకుండా చిన్నగా చిన్నగా టెంపుల్లో చిన్నగా చేసినాం. జస్ట్ వాళ్ళ అమ్మనైనా మేము, ఆ అబ్బాయి, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఇంతే చిన్నగా చేసినాం, చాలా చిన్నగా చేసినాము. ఎందుకంటే ఈ పెళ్లి డబ్బులు పెద్దగా చేయొచ్చు అబ్బా, మా అంటే లక్ష రెండు లక్షలు పోతే కొంచెం పెద్దగానే చేయొచ్చు. ఈ రెండు లక్ష రెండు లక్షలు ఉంటే ఆ పిల్లకి ఏమిటికన్నా ఉపయోగపడుతుంది కదా. ఆ పిల్ల ఏమన్నా తెలుసా అక్క, నాకు రూపాయి కూడా పెట్టకండి, జస్ట్ ఇట్లా చేసి ఇచ్చేసాను నన్ను. ఆ పిల్ల ఎట్లా అన్నదో మేము అట్లనే చేసి ఇచ్చేసినాము. సో మిగిలిన ఏమైనా డబ్బులు ఉంటే మేము కొంచెం ఆ పిల్లకి ఇచ్చినాం ఖర్చులకు కూడా. ఎందుకు చెప్తున్నా అంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకోలే. ఎట్లా అంటే నా సపో నా subscribers ఉన్నారు, ఏమైంది అంటే ఇదంతా మీరు చూడలేరు కదా. నేను రెండు ఛానళ్ళలో వీడియోని డివైడ్ చేసిన, సో దాని లింక్ దీంట్లో ఇస్తా, ప్లీజ్ చెక్అవుట్. అదే కాకుండా మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం నేను చెప్తున్నా. అండ్ మీరు ఇలాంటి సిచ్యువేషన్లు ఉండి ఒకవేళ ఇట్లా మీకు మరీ ఇంత హెల్ప్, ఇలాంటి సిచ్యువేషన్ నుండి హెల్ప్ కావాలంటే నా నుంచి అయిన హెల్ప్ నేను పక్కా చేస్తా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పక్కా చేస్తా. ఇంకొకటి మీరు నాకు చేయాల్సిందంటే ఏమీ లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ వీడియో రిలీజ్ అయినాక చూడండి, మీ పక్కన వాళ్ళకి షేర్ చేయండి, ఇంతే మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఇదే. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ సపోర్ట్. ఈ రెండు లక్ష రెండు లక్షలు ఉంటే ఆ పిల్లకి ఏమిటికన్నా ఉపయోగపడుతుంది కదా. ఆ పిల్ల ఏమన్నా తెలుసా అక్క, నాకు రూపాయి కూడా పెట్టకండి, జస్ట్ ఇట్లా చేసి ఇచ్చేసాను నన్ను. ఆ పిల్ల ఎట్లా అన్నదో మేము అట్లనే చేసి ఇచ్చేసినాము. సో మిగిలిన ఏమైనా డబ్బులు ఉంటే మేము కొంచెం ఆ పిల్లకి ఇచ్చినాం ఖర్చులకు కూడా. ఎందుకు చెప్తున్నా అంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకోలే. ఎట్లా అంటే నా సపో నా subscribers ఉన్నారు, ఏమైంది అంటే ఇదంతా మీరు చూడలేరు కదా. నేను రెండు ఛానళ్ళలో వీడియోని డివైడ్ చేసిన, సో దాని లింక్ దీంట్లో ఇస్తా, ప్లీజ్ చెక్అవుట్. అదే కాకుండా మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం నేను చెప్తున్నా. అండ్ మీరు ఇలాంటి సిచ్యువేషన్లు ఉండి ఒకవేళ ఇట్లా మీకు మరీ ఇంత హెల్ప్, ఇలాంటి సిచ్యువేషన్ నుండి హెల్ప్ కావాలంటే నా నుంచి అయిన హెల్ప్ నేను పక్కా చేస్తా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పక్కా చేస్తా. ఇంకొకటి మీరు నాకు చేయాల్సిందంటే ఏమీ లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ వీడియో రిలీజ్ అయినాక చూడండి, మీ పక్కన వాళ్ళకి షేర్ చేయండి, ఇంతే మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఇదే. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ సపోర్ట్.